పూర్తి స్వేచ్ఛనీయడం, పార్టీలకు అతీతమైనటువంటి స్వేచ్ఛనీయడం, తద్వారా పరిపాలన ఆ రూట్లో సక్సెస్ఫుల్ ఆ రోజు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే కాంగ్రెస్ ఉన్నప్పుడు విచ్చలవిడిగా అధికార యంత్రాంగం అంటే కన్ఫర్డ్ ఐఏఎస్లు, కన్ఫర్డ్ ఐపీఎస్లు పెట్టేసి వాళ్ళ ద్వారా పార్టీకి అనుకూలంగా పనిచేయించి రౌడీజాన్ని అది ప్రోత్సహించేవాళ్ళు.
హ్మ్.
చంద్రబాబు వచ్చాక తన పార్టీ వాళ్ళనైనా సరే రౌడీల్ని అంగీకరించేవాడు కాదు.
హ్మ్.
ఏది అప్పుడు మనకు బాగా గుర్తు, విజయవాడలో చెన్నుపాటి గాంధీ, డాంగే కుమార్ అని రౌడీ షీటర్లు ఉండేవాళ్ళు. తెలుగుదేశం కార్పొరేట్లకు గెలుస్తుండేవాళ్ళు. సీట్లు మాత్రం కార్పొరేట్లుగా వాళ్ళకే ఇచ్చేవాళ్ళు, కానీ వాళ్ళని దగ్గరికి ఎంటర్టైన్ చేయనిచ్చేవాళ్ళు కాదు.
హ్మ్.
అవసరమైతే పోలీస్ స్టేషన్ పిలవని పిలిచిన అడ్డుపడేవాళ్ళు కాదు, పార్టీ నుంచి కూడా కాపాడమనేవాళ్ళు కాదు.
హ్మ్.
ఈవెన్ పోలీస్ స్టేషన్ దగ్గరికి ఎవరిని పోనిచ్చేవాళ్ళు కాదు. పార్టీ నాయకుడు ఎవడన్నా పోలీస్ స్టేషన్కి వెళ్తే వెంటనే పార్టీ అధ్యక్షుడి నుంచి ఫోన్ వస్తుంది, ఎవడెళ్ళమన్నాడు అని. ఆ స్థాయిలో వ్యవస్థను ఒక గాడిన పెట్టాడు ఆయన ఆ రోజున.
హ్మ్.
అయితే అదే అది పరిపాలన గాడిన పడటం అది. దాని తర్వాత వచ్చిన వాడు రాజశేఖర్ రెడ్డి ఇంకంతకంటే పవర్ఫుల్గా చేసుకెళ్ళాడు. దానివల్ల అంతకుముందు కాంగ్రెస్ పరిపాలనతో పోల్చుకుంటే చంద్రబాబు పరిపాలన బెటర్ అనిపించింది, చంద్రబాబు పరిపాలనతో పోల్చుకుంటే రాజశేఖర రెడ్డి పరిపాలన బెటర్ అనిపించింది.
హ్మ్.
ఎందుకని ఈయనైతే ఇంకా ఆఫీసర్లకు పూర్తి స్వేచ్ఛ ఇవ్వడంతో పాటు ఎన్కౌంటర్లు, లైక్ గుర్తుంది కదా వరంగల్లో యాసిడ్ పోసినటువంటి వాళ్ళని చంపేయడము, లేకపోతే ఇంకోటి ఇంకోటి.
హ్మ్. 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 అవును. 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 హ్మ్.
చంద్రబాబు టైంలో ఎన్కౌంటర్లు జరిగినాయి, అందుకని హీరో.
హ్మ్.
ఆఫీసర్లు చేసిన ఎన్కౌంటర్ చంద్రబాబును హీరోని చేసింది.
హ్మ్.
ఈ టైంలో కూడా ఎన్కౌంటర్లు కొనసాగినాయి, ప్లస్ సంక్షేమం కూడా కొనసాగింది రాజశేఖర రెడ్డి.
అవును. హ్మ్.
అందువలన రాజశేఖర రెడ్డి మరింత హీరో అయ్యాడు.
హ్మ్.
ఈ రెండిట్లో చూస్తే పరిపాలన పరంగా ఇద్దరు సమవుజ్జీలే, పరిపాలన ప్లస్ సంస్కరణ రాజశేఖర రెడ్డి ఫార్ములా, పరిపాలనా దక్షుడు చంద్రబాబు, అది ఆనాటి ఫార్ములా.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
తర్వాత రెండు వేల పద్నాలుగు తర్వాత పరిపాలనా వైఫల్యం అన్నటువంటి చంద్రబాబుకి అతిపెద్దదైనటువంటి మైనస్.
హ్మ్.
మనం అనేది కూడా రెండు వేల నాలుగుకు ముందు చంద్రబాబు కావాలంట, చంద్రబాబు మీద మనకేం వ్యతిరేకత లేదు.
హ్మ్.
రెండు వేల పద్నాలుగు తర్వాత బాబు వ్యవస్థలకు అతీతంగా, వ్యవస్థలకి వికృత స్థానం, గతంలో కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందో అదే చేసుకొచ్చాడు.
హ్మ్.
ఎట్లాగా మద్యం విచ్చలవిడితనం, బెల్ట్ షాపులు, పర్మిట్ రూమ్స్, ఈ ఇసుక అడ్డదిడ్డం ఉచితం అనేటువంటి పేరుతో నాయకులు అడ్డదిడ్డంగా పోలీస్ స్టేషన్లో వాళ్ళు ఇష్టం వచ్చినట్టు నడవడం, ఇవన్నీ.
హ్మ్.
దాంతో ఒకనాటి కాంగ్రెస్ పరిపాలనే కదా రౌడీ.
హ్మ్.